ఇవాళ సండే స్పెషల్ ఏమనుకుంటున్నారు? మిల్ మేకర్ మసాలా అండి. చాలా టేస్టీగా చేయబోతున్నాను. మిల్ మేకర్ మసాలా అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మసాలా అమ్మ నేర్పించింది. చాలా బాగుంటుంది నాన్ వెజ్లోకి, చికెన్లోకి, మటన్లోకి. ఇది నేను వెజ్లోకి వాడుతున్నాను. మసాలాతోనైతే నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. మిల్ మేకర్లో వేసి వండితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా సేమ్ చూపించిన విధంగా, చాలా బాగుంటుంది. నేనైతే కర్రీలో మిల్ మేకర్తో పాటు ఆలు కూడా మిక్స్ చేసి వండాను. చాలా బాగుంటుందని చెప్పి, కొంచెం వెరైటీగా ఉంటుందని. మీరు కూడా నచ్చితే ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి అయితే ఈ కర్రీని అయితే ట్రై చేయండి తప్పకుండా. అలా సండే కదా, మీ ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కదా అని చెప్పి డౌట్ రావచ్చు. నాన్ వెజ్ తినే తిని బోర్ కొడితే ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలని చెప్పి ఇలా మిల్ మేకర్ ఆలుతో ట్రై చేసా. చాలా బాగా కుదిరింది. ఇంట్లో కూడా అందరికీ నచ్చింది, బాగుందని చెప్పి అన్నారు. నాన్ వెజ్ లాగానే ఉంది అంటే నాకు చాలా బాగా అనిపించింది. ఈ మసాలా కర్రీ అయితే నాన్ వెజ్ తినే వాళ్ళకైతే పక్కా సెట్ అవుతుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే like and share and subscribe చేసుకొని మర్చిపోకండి.